నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సాంకేతిక లోపాలతో రైతులకు రుణమాఫీ కాలేదని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని ముచ్చింతల, అప్పంపల్లి గ్రామాలలోని చెక్ డ్యాంలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో మహిళలకు ఇప్పటికే ఉచిత బస్ సౌకర్యం గెలిచిన 2 రోజులకే అమలు చేయడం జరిగిందని అన్నారు. 200 యూనిట్లు ఉచిత విద్యుత్, 10 లక్షల ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని తెలిపారు.
దాదామో భవ మౌహిష్యోరుద్రాంతామః శ్రీవృందస్వరాధ్వర్మః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రక్తసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి ఇది.
ఈరోజు రైతులకు ఏకకాలం 2 లక్షల లోపున్న రుణాలని మాఫీ చేయడం జరిగింది. వాస్తవం ఏంటంటే కొన్ని విషయాలు అంటే ఈరోజు కొందరికి 2 లక్షల లోపు ఉన్నోళ్ళు, కొందరు 2 లక్షల పైన ఉన్న కొందరికి రుణాలు మాఫీ కాలేదని చెప్పేసి కొందరు రైతులు చెప్తా ఉన్నారు. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. 2 లక్షల పైన ఉన్నోళ్ళయి మీకు అందరు కూడా తెలుసు. మనం ఓన్లీ 2 లక్షల లోపున్న రుణాలే మాఫీ చేస్తామన్నాము. ఆ విధంగానే కంప్యూటర్లో సెట్ చేసి పెట్టారు కాబట్టి 2 లక్షల పై చిలుకున్న రుణాలు కూడా దానికి సంబంధించిన విధి విధానాలు కూడా తొందరలోనే వస్తున్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం 2 లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొందరు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి కూడా కొందరికి కాలేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. అది కొద్ది శాతం మంది. ఆ విషయాలు కూడా ఏంటంటే అవి కూడా 500 రూపాయల బోనస్ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్ నుంచి 500 రూపాయల రైతులకు పండించిన మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ కూడా ఈసారి ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జనవరి 1వ తారీఖు నుంచి ఏమి రేషన్ ద్వారా బియ్యం ఇస్తా ఉన్నామో అవి కూడా సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగా లేకపోయినా ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మేము ముందుకు పోతా ఉన్నాం ఈరోజు. కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నది, మేము వచ్చి 9 నెలలే అయింది, సంవత్సరాల కొద్ది కాలేదు. ఈ 9 నెలల కాలంలో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా చాలా ముఖ్యంగా రైతుల పట్ల ఈ ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉంది. రైతులకు అండగా ఉండాలి, రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. పైన ఉన్న ముఖ్యమంత్రి కానీ నేను కానీ మేమంతా కూడా రైతు కుటుంబం నుంచి వాళ్ళం, రైతు బిడ్డలం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా మీకు అందరికీ తెలుసు, ఆయన కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతుల బాధలేందో తెలిసిన వ్యక్తి కాబట్టి రైతులను అన్ని రకాల కూడా ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో పనిముట్ల మీద గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఎరువుల మీద పనిముట్ల మీద సబ్సిడీ ఇచ్చిందో, రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా పనిముట్ల మీద ఎరువుల మీద కూడా సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
మన ఊర్లో చెక్ డ్యామ్ అయిపోయి అప్పంపల్లిలో చెక్ డ్యామ్ అయిపోయి అప్పంపల్లి.
కాబట్టి ఇవన్నీ ముఖ్యంగా ఇవన్నీ కాకుండా ఇంకా చాలా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం.
అయిపోయింది మన ఊర్లే.
మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించరు. తప్పకుండా మీకు ఎల్ల వేళలా అండగా ఉండి ఎక్కడ ఏ ఆపద ఉన్నా కూడా ఆదుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ చాలా పారదర్శకంగా 2 చెక్ డ్యాములు నిర్మించడం జరిగింది. ఆ చెక్ డ్యాముల ద్వారా ఇక్కడ అప్పంపల్లి గ్రామానికి, అదేవిధంగా నెల్లికొండి, అదేవిధంగా మన ఒడ్డెమాను, ముచ్చింతల గ్రామాలకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఆ చెక్ డ్యామ్స్ సకాలంలో పూర్తి చేసేందుకు ఇక్కడ ఉన్న ఇంజనీర్లను కానీ కాంట్రాక్టర్లను కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసి
చేసి వాళ్ళకు కూడా 2 లక్షల పై ఏదైతే రుణాలు ఉన్నాయో వాళ్ళకు కూడా తొందరలోనే విధి విధానాలు గైడ్ లైన్స్ వస్తున్నాయి. వాళ్ళకు కూడా రుణమాఫీ చేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ముఖ్యంగా రైతులకు మేము ఇచ్చిన మరొక హామీ, ఈరోజు పండించిన వడ్లకు 500 రూపాయల బోనస్ ఏదైతే మేము ప్రకటించినామో, రేపు ఖరీఫ్ సీజన్ నుంచే దాదాపు ఈ రాష్ట్రంలో ఈసారి 90 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వచ్చే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. వరి పంటలు కూడా ఎక్కడ చూసినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మంచి వర్షాలు కురిసినాయి. మా ప్రభుత్వాన్ని దీవించడానికి భగవంతుడు కూడా ఈరోజు సకాలంలో వర్షాలు పడడం వల్ల వర్షాలు కూడా బాగున్నాయి. దానివల్ల వరి చేనులు కూడా చాలా బాగున్నాయి. ఈసారి పండించిన సన్న వడ్లకు కూడా 500 రూపాయల బోనస్ కూడా ఈ ఖరీఫ్ సీజన్ నుంచే ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ 2 చెక్ డ్యామ్లు చాలా శాస్త్రీయబద్ధంగా నిర్మించబడే చెక్ డ్యామ్లను ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది. ఈ చెక్ డ్యాముల వల్ల ఇక్కడ ముచ్చింతల గ్రామానికి, నెల్లికొండి గ్రామానికి, అదేవిధంగా అప్పంపల్లి గ్రామాలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా రైతులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కష్టాలలో తోడుగా ఉంటాం. వాళ్ళ కష్టాలకు వెన్నంటి ఉండి వాళ్ళను ఆల్వేస్ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతిపక్షాలకు పూర్తిగా మతి కోల్పోయి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితులలో ప్రతిదీ విమర్శగానే చేస్తూ ప్రతి చిన్న విషయాన్ని విమర్శిస్తూ ఈరోజు పబ్బం గడుపుకుంటా ఉన్నారు. వాళ్లకు అంటే అధికారం పోయిందని అక్కస్తోన ఈరోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చాలా అంటే ఏమాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించకుండా అప్రజాస్వామికంగా ఈరోజు మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా వాళ్ళను నమ్మే పరిస్థితులలో లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ రెండు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర పన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఈరోజు మా గౌరవ మంత్రి శ్రీ రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఈడీ దాడులను కూడా అదే కోణంలో చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కక్ష సాధింపు చర్యలను ప్రజలు క్షమించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ధన్యవాదాలు.